నమస్తే అన్న, అందరికీ నమస్కారం. హైదరాబాదులోని ఎంఎంటిఎస్ రైలులో మనం చూసుకుంటే దారుణం చోటు చేసుకుంది. వివరాలేకి వెళితే కదులుతున్న ఎంఎంటిఎస్ రైల్లో యువతిపైన అత్యాచార ఘటన సంచలనం రేపుతూ ఉంది. దీనిపైన జీఆర్పీ, ఆర్పీఎఫ్ పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. మొత్తం నాలుగు బృందాలుగా విడిపోయి నిందితుడి కోసం గాలిస్తూ ఉన్నారు. బాధితురాలి వివరాల ఆధారంగా నిందితుడికి సుమారు ఇరవై ఐదేళ్ల వయసు ఉంటుందని చెప్పి అంచనాకు వచ్చారు. సికింద్రాబాద్తో పాటు అక్కడ నుంచి మేడ్చల్ వరకు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల ప్రాంతంలోని రైల్వే స్టేషన్లలో అన్ని సీసీ కెమెరాలను పరిశీలిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాకు చెందిన యువతి హైదరాబాదు నగరంలోని ఒక ప్రైవేటు కంపెనీలో పనిచేస్తూ ఉంది. మేడ్చల్లో ఉంటూ ఉన్న యువతి ఈ నెల ఇరవై రెండవ తేదీ సాయంత్రం సెల్ ఫోన్ రిపేరు కోసం సికింద్రాబాద్ వచ్చింది. రాత్రి ఏడు గంటల పదహైదు నిమిషాలకు సికింద్రాబాదులో తెల్లాపూర్ మరియు మేడ్చల్ ఎంఎంటిఎస్ రైలులోని మహిళల బోగీలో ఎక్కింది. రైలు ఎనిమిది గంటల పదహైదు నిమిషాల సమయంలో ఆల్వాల్ స్టేషన్కు చేరుకున్నాక బోగీలోని ఇద్దరు మహిళలు దిగిపోవడంతో యువతి ఒక్కటే ఉంది. బోగీలో ఉన్న అగాంతకుడు యువతి దగ్గరికి వెళ్లి లైంగిక వాంఛ తీర్చాలంటూ శరీరాన్ని తాకుతూ పట్టుకోవడానికి ప్రయత్నించాడు. భయపడిన యువతి కొంపల్లి సమీపంలో ఒక్కసారిగా రైలు నుంచి దూకింది. తీవ్ర గాయాలతో పట్టాల పక్కన పడి ఉన్న యువతిని స్థానికులు గమనించి గాంధీ ఆసుపత్రికి తరలించారు. సికింద్రాబాద్ నుంచి మేడ్చల్ వరకు మార్గం మధ్యలోని రైల్వే స్టేషన్లలో సీసీటీవీ కెమెరాలు ఒకటి రెండు చోట్ల మినహా సీసీ కెమెరాలు లేవు. దీంతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఎంఎంటిఎస్ రైలు ఎక్కిన వారిని సీసీ కెమెరాల ద్వారా పరిశీలిస్తూ ఉన్నారు. అనుమానితుల ఫోటోలను బాధితురాలకు చూపించగా ఆందోళన భయంతో ఉన్న యువతి గుర్తించలేకపోతూ ఉంది. యశోద ఆసుపత్రిలో బాధితురాలిని డిఆర్ఎం లోకేష్ విష్ణోయ్ పరామర్శించి వివరాలు తెలుసుకున్నారు. ఏది ఏమైనా కానీ Hyderabad City లో మనం చూసుకుంటే మహిళలకు రక్షణ లేకుండా పోతూ ఉందని చెప్పి పలువురు విమర్శిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.